నమస్తే, welcome to DY news.
ముదిరాజులకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. కొరివి నర్సింలు ముదిరాజ్ జిల్లా ప్రధాన కార్యదర్శి కామారెడ్డి. దోమకొండ ముదిరాజులకు ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చాలని ముదిరాజ్ జిల్లా ప్రధాన కార్యదర్శి కొరివి నర్సింలు డిమాండ్ చేశారు. దోమకొండలో ఆయన శనివారం ముదిరాజులకు ప్రభుత్వం ఇచ్చిన అభయహస్తం హామీలు అమలుపరచాలని డిమాండ్ పై గోడ పత్రికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల సమయంలో తమ కులానికి ఇచ్చిన హామీలను నెరవేర్చాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ నెల 15 నుంచి 20 తేదీ వరకు తమ డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ మండల రెవెన్యూ అధికారుల ద్వారా సీఎం రేవంత్ రెడ్డికి వినతి పత్రం సమర్పించట కార్యక్రమం నిర్వహించినట్లు తెలిపారు. ముదిరాజులను బీసీడీ నుంచి బీసీఏకు మార్చాలని, ముదిరాజ్ ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి 1000 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయాలని, చెరువులు గుంటలపై ముదిరాజ్ బెస్తలకు సంపూర్ణ హక్కులు కల్పిస్తూ చట్టం చేయాలని, మత్స్యకారుల అభివృద్ధికి 75% సబ్సిడీలో వివిధ పథకాలు మంజూరు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. కార్యక్రమంలో తెలంగాణ ముదిరాజ్ మహాసభ ప్రతినిధులు అబ్రపోయిన రాజేందర్, సీతారాం, మధు, బంగారు రాజు, కొండ ఆంజనేయులు, భట్టు శంకర్, పున్నా రాములు, అబ్రబోయిన చిన్న రాజయ్య, బంధం శ్రీనివాస్, మాడూరి సురేష్, నగరపు రాజు స్వామి, అబ్రబోయిన రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
జై ముదిరాజ్! ముదిరాజ్ ఐక్యత! ముదిరాజ్ ఐక్యత! ఈరోజు కామారెడ్డి జిల్లా దోమకొండ మండలంలో ఈరోజు మన పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. గత మొన్న ఈ ప్రభుత్వం మనకు ఇచ్చిన హామీలే అడుగుతున్నాం కాబట్టి మనకు ప్రభుత్వం ఏం హామీ ఇచ్చిందంటే ముదిరాజులను బీసీడీ నుంచి ఏలకు మారుస్తామని ప్రభుత్వం ఆ రోజే మనకు అనౌన్స్ చేసింది. కావున ఇప్పుడు వచ్చే 25వ తారీఖు నాడు ఖచ్చితంగా మన పైన దృష్టి పెట్టి ప్రత్యేకంగా ఆ రోజున అందులో చర్చించాలి, ముదిరాజులను బీసీడీ నుంచి ఏలకు మార్చాలని మన ఆ రోజు నాడు ఖచ్చితంగా మళ్ళా అలాగే 55% ఉన్న ముదిరాజులకు కనీసం గుర్తింపు లేనందున మనకు మన ఎంపీటీసీ టికెట్లు కానీ, జెడ్పీటీసీ టికెట్లు కానీ, సర్పంచ్ టికెట్లు కానీ ప్రతి ఒక్కటి మాకు రావాలని కోరుకుంటున్నాము. మీరు కూడా చెప్పారు 55% ఉన్న ముదిరాజులకు ప్రత్యేకంగా ప్యాకేజ్ ఇస్తామని మీరు కూడా చెప్పారు. కాబట్టి మీ మాట ప్రకారమే ఈరోజు దోమకొండలో ముదిరాజులమందరము ఐకమత్యంతో ఉండి మేము దాన్ని వెంటనే మీరు అమలు చేయాలని ప్రజల పక్షాన మేము ఉండి ప్రతి ఒక్కరికి మేము గౌరవిస్తామని తెలుపుతూ ఇక్కడ మెన్షన్ చేశాము. ప్రతి ఒక్క మత్స్య కార్మికులకు కూడా ప్రమాద బీమా ఇవ్వాలి. అలాగే ముదిరాజులకు 1000 కోట్లు కార్పొరేషన్ ద్వారా 1000 కోట్లు కూడా కేటాయించాలి. అలాగే ముదిరాజులకు ప్రతి గ్రామాన 3 ఎకరాల భూమిని కేటాయించాలి. ఎందుకంటే మాకు చేసేదే పండ్లు పొలాల కసిపి కాబట్టి మేము మళ్ళా తోట పెట్టుకొని ముదిరాజు 3 ఎకరాల భూమి ఉంటే అందులో జామకాయలు కానీ మన చిప్తలకాయలు కానీ అందులో మేము పొందుపరుచుకొని మా కసిపి అది కాబట్టి అందులో మేము పెట్టుకొని రేపు మేము అమ్ముకొని మీ జీవన అభివృద్ధి కోల్పో ఉంటాం. కాబట్టి దానికి ఖచ్చితంగా మీరు ప్రతి గ్రామాన మాకు 3 ఎకరాల భూమి కేటాయించాలని అసెంబ్లీ సాక్షిగా ఖచ్చితంగా మీరు అందులో చర్చించాలి, ముదిరాజులకు కూడా గుర్తించాలని సెలవు తీసుకుంటూ జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత.